లైవ్లో చూద్దాం పదండి. చెప్పినానా? Hi friends, hi friends, welcome to Nellore. మా యూట్యూబర్ల కోసము నెల్లూరు రొట్టెల పండుగకు వచ్చాను. నెల్లూరు రొట్టెల పండుగ ఎలా జరుగుతుందో చూపిస్తాను, పోదాం రండి. లైవ్ ఇదే, లైవ్ ఇప్పుడు. నెల్లూరు. నెల్లూరు దర్గా దగ్గరికి వచ్చేసాము, బారాషాహీద్ దర్గా దగ్గరికి. ఇది ముఖద్వారము. ఇంకోటి ఉందండి, అది ఆ పక్కన ఉంది. చూశారు ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారు జనాలు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, రాష్ట్ర రాష్ట్రాల నుంచి, దేశ విదేశాల నుంచి వస్తారు. మనము ముత్యాల చెరువు దగ్గర పోయేకి కనీసం అంటే ఒక 15 నిమిషాలు టైం అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంతమంది జనాలు ఉన్నారు. ఏమే? రాజే పట్టుకో. రండి ఫ్రెండ్స్, ఇటు నుంచి ఇంకా ఒక కాల్ కిలోమీటర్ ఉంది. మనం పోయి ముత్యాల చెరువు ఘాట్ దగ్గరికి పోతున్నాము. రండి, ముత్యాల చెరువు దగ్గరే మనము రొట్టెలు మార్చుకుంటే జరిగేది.
హలో, రాష్ట్ర నలుదిశల నుండి తరలి వచ్చిన అశేష భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. బారాషాహీద్ దర్గా పరిసర ప్రాంతాల్లో జోబు దొంగలు సంచరించుచున్నారు. కావున మీ విలువైన వస్తువులను, మీ విలువైన ఆభరణములను మరియు సెల్ ఫోన్లను, చిన్నపిల్లలను, మీ మనీ పర్సులను జాగ్రత్తగా చూసుకోగలరని మరీ మరీ మనవి చేసుకుంటున్నాం. మరొక ముఖ్య గమనిక,
మా అస్సేను, మా ఫ్రెండు అజయ్, వీళ్ళు కూడా వచ్చారు రొట్టెల పండక్కి.
ఎక్కడెక్కడో రాష్ట్ర రాష్ట్రాల నుంచి, మన దేశ నలుమూలల నుంచి ఇక్కడ చాలా మంది వస్తారండి. ఈరోజు గంధం ఉంది ఇక్కడ. इधर संदल चलने वाला है आज के दिन। बहुत लोग आ रहे हैं, किधर किधर से क्या आ रहे हैं इंडिया में मानत मांगने लिए। देखिए।
हेलो, रेशमा, मिर्जामा, बच्चे रोते हैं, हम आप में कहाँ बैठ ले के क्यों हाँ छी, जल्दी आओ। करीमला मामा बच्चे रोते हैं, भूख करते।
దగ్గరకు వచ్చేసాము. దగ్గరకు వచ్చేసాము ముత్యాల చెరువు దగ్గరికి, కొంచెం దూరంలో ఉంది. చూడండి, ఇక్కడ ఎన్నెన్నో అంగిళ్ళు ఉన్నాయి షాపింగ్ చేసేదానికి. ఇంకా జనాలు వస్తానే ఉన్నారు. తీస్తారా? ముందుకు రావుసేను, ఆడ తీస్తారా? మా ఫ్రెండ్ లైవ్లో తీయండి తీయండి అంటున్నాడు. మా హసేను. రంగుల రాటం చూడండి. నాకు ఎక్కడ పోయినా కానీ రంగుల రాటాలు అయితే బ్రహ్మాండంగా కానొస్తున్నాయి. ముత్యాల చెరువు దగ్గర దగ్గరకు వచ్చేసాము.